Hi friends, welcome to my channel. Friends, మనము ఈ వీడియోలో ఏం తెలుసుకుందామంటే మనకి ఈ మధ్య చాలామంది ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ అయితే హ్యాక్ అయితే అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, మరి మీ ఫ్రెండ్స్ కానీ మీ తెలిసిన వాళ్ళు ఎవరైనా అకౌంట్ హ్యాక్ అయినా ఓపెన్ అవ్వకుండా లేదా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా మన ఛానల్కి అయితే మెసేజ్ అయితే చేయండి. మేము మీకు చెక్ చేసి ఎలా ఉందో అనేది చెప్తామన్నమాట. అలాగే మీరు ఏదైనా అకౌంట్ delete అయిపోయినా అది మళ్ళీ ఓపెన్ అవ్వట్లేకున్నా దానికి కూడా సొల్యూషన్ అయితే చెప్తాం మేము. సో ఫ్రెండ్స్, కొత్తగా మన వీడియో కానీ మన ఛానల్లో కొత్త ఎవరైనా విజిట్ అయ్యి వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ అయితే చేయండి. ఇలా లైక్ చేస్తే ఇలాంటి వీడియో మరికొందరికైతే షేర్ అయితే అవుతుంది. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో డిస్క్రిప్షన్లో teligram link అయితే పెడతాను. టెలిగ్రామ్ అయితే లింక్ అయితే ఉంది. మీరు ఇక్కడ ఏదన్నా డీల్స్ ఆఫర్స్లో అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఏదైనా షాపింగ్ చేస్తున్నప్పుడు లో బడ్జెట్లో అయితే మీరు లూట్ అయితే చేయొచ్చు అనమాట. వెంటనే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనకు అసలు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎందుకు హ్యాక్ అవుతుంది, బ్యాన్ కానీ స్ట్రైక్ కానీ ఇలాంటివి ఎందుకు అవుతున్నాయో మీకైతే కొన్ని రీజన్స్ అయితే చెప్తా చూడండి. ఫ్రెండ్స్, మనకు సోషల్ మీడియా ఏదైనా సరే, సో యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇంకేదైనా సరే మీరు ఏదైనా సోషల్ మీడియా అయితే వాడుతున్నట్లయితే కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ అనేటివి అయితే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు మన ఆర్బీఐ రూల్స్ను విరుద్ధంగా పనిచేసినందుకు పేటిఎంని అయితే ఎలాగైతే బ్యాన్ చేశారో, మన ఇప్పుడు యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇంకేదైనా సరే కమ్యూనిటీ గైడ్లైన్స్ మిస్ చేసి మనం ఏదైతే పోస్ట్ చేస్తామో ఆ దానికి వాళ్ళు స్ట్రైక్ కానీ ఏదైనా వార్నింగ్ కానీ అయితే ఇస్తారు. ఇలా మనం కమ్యూనిటీ గైడ్లైన్స్ తప్పించి మనం అంతకుమించి ఏదైతే చేయొద్దు అనమాట సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో. ఫ్రెండ్స్, ఈ మధ్య కొంతమంది మా ఫ్రెండ్స్కి అయితే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ అవ్వకుండా కొన్ని బ్యాన్ అయినట్టు చూపిస్తుంది. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇలాగైతే చూపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇలా అయినప్పుడు మనం ఏం చేయాలంటే వెంటనే సింపుల్గా మనకు ఇక్కడ అయితే ఆప్షన్లో ఇస్తారు. ఇక్కడ మనం కమ్యూనిటీ గైడ్లైన్స్ మిస్ చేసినందుకు మనకు ఒక స్ట్రైక్ అయితే వేసినారు, అందుకే మీ అకౌంట్ అయితే హ్యాక్ అయింది అయితే బ్యాన్ అయిందని చెప్తుంటారు. సో దీన్ని ఎలా ఓపెన్ చేయాలంటే ఇక్కడ మనకు I'm not robot అని ఇక్కడ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసి
సో ఫ్రెండ్స్, ఇక్కడ I'm not robot అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఒక ఇమేజెస్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పైన హెడ్లైన్ ఉంది కదా క్రాస్ వాక్స్ అని, అయితే మనకు ఇక్కడ అయితే మీకు కూడా ఏ ఇమేజ్ వస్తే దాన్ని అయితే క్లియర్గా మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు పైన ఇచ్చిన క్రాస్ వాక్స్ కాబట్టి మనం రోడ్ దాటేటప్పుడు ఏదైతే లైన్స్ ఉంటాయో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోమని ఉంటుంది. ఇక్కడ మనకి ఎన్ని ఫొటోస్ ఉంటే అన్ని ఫొటోస్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద మనకు వెరిఫై అని ఉంటుంది కదా, ఆ వెరిఫై పైన క్లిక్ చేయండి. ఆ తర్వాత మనము ఇక్కడ మనకు నెక్స్ట్ అనే ఆప్షన్ వస్తుంది ఇక్కడ కింద, ఆ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్ మనకు అకౌంట్ అయితే ఓపెన్ అయిపోతుంది. మనకు డైరెక్ట్ ఏదైతే delete అయిన అకౌంట్ కానీ ఏదైతే ఓపెన్ అయ్యి ఓపెన్ అవ్వట్లేదో ఆ అకౌంట్ ఈజీగా అయితే ఓపెన్ అయితే అవుతుంది. దాన్ని ఎలా సేఫ్గా ఉంచుకోవాలో మీకు ఓ ట్రిక్ అయితే చెప్తా, దాన్ని అయితే ఫాలో అవ్వండి.
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి ఇక్కడ పైన త్రీ లైన్స్ ఉన్నాయి కదా, దానిపైన క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకు సెట్టింగ్ అండ్ ప్రైవసీ అని ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు అకౌంట్ సెంటర్ అని ఉంటుంది. అకౌంట్ సెంటర్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కింద పాస్వర్డ్ అండ్ సెక్యూరిటీ అని ఉంటుంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకు వేర్ you login అనే ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసి మనకు ఇక్కడ మన అకౌంట్స్ అయితే చూపిస్తుంటాయి, ఎన్ని అకౌంట్స్ ఉన్నాయో అన్నీ అయితే చూపిస్తుంటాయి. సింపుల్గా మనకు మన అకౌంట్స్ పైన క్లిక్ చేసి ఓపెన్ అయితే చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు మనం మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లాగిన్ అయిన ఫోన్లు అయితే చూపిస్తుంటాయి. ఇక్కడ మనం ఎన్ని ఫోన్లు ఇందులో మన ఫోన్ కాకుండా వేరేది ఏదైనా మొబైల్ మీకు ఇక్కడ కనిపిస్తే దానిపైన సింపుల్గా క్లిక్ ఇచ్చి ఇక్కడ లాగౌట్ అని అయితే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మీరు ఆ మొబైల్లో సింపుల్గా లాగౌట్ అయితే అయిపోతుంది. వారు వేరే వాళ్ళు అయితే యూజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి అన్నమాట.
వీడియో నచ్చితే లైక్ చేసి మీ వీడియో మీకు యూజ్ అయినట్టు అని అనిపిస్తే షేర్ అయితే చేయండి మీ ఫ్రెండ్స్కి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందరికి తీసుకొస్తూ ఉంటాను.